రోడ్డు ప్రమాదాల దృష్ట్యా సంగం న్యూ చెక్ పోస్టు వద్ద వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రతి వాహనదారుడికి రోడ్డు భద్రతా నియమాల గురించి స్పెషల్గా అవగాహన కల్పిస్తున్నామని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించే వాహనం నడపాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, రోడ్డుకి ఎడమ పక్కనే డ్రైవింగ్ చేయాలని, ప్రతి ఒక్కరికి లైసెన్స్, బండి పత్రాలు ఖచ్చితంగా ఉండాలని, ఓవర్ స్పీడ్ ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని, త్రిబుల్ డ్రైవింగ్ చేయకూడదని, కారులో వెళ్లేవారు విధిగా సీట్ బెల్ట్ ధరించాలని, ఈ రూల్స్ అన్నీ పాటించని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ రాజేష్, సిఐ వేమారెడ్డి తెలిపారు.
మా సంఘం పరిధి బుచ్చి టోల్ ప్లాజా కొంచెం దగ్గర నుంచి కోలగట్ల వరకు కూడా సంగం పిఎస్ పరిధి ఉంటుంది. ఈ యొక్క ఈ రోడ్డు వచ్చి నెల్లూరు టు బాంబే రోడ్డుగా ఉంది. ఈ బుచ్చి టోల్ ప్లాజా నుంచి కోలగట్ల వరకు మధ్యలో ఉన్నటువంటి రోడ్డు అత్యంత ప్రమాదాలు ఎక్కువగా జరిగేటటువంటి రోడ్డుగా నిర్ధారించడం అయింది. అందుకని వాహనదారులకి వాళ్ళ సొంతగా అవగాహన కలిగే దానికోసం అని చెప్పి చెప్పి వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారు వాళ్ళకై వాళ్ళు తెలుసుకునే దాని గురించి ఈరోజు ఈరోజు సంగం పిఎస్ సంగం జంక్షన్ దగ్గర ఈ యొక్క పుస్తకంలో వాళ్ళకు ఒక చీటీ వేస్తున్నాం. వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా మనం ఎవరికి ఎడ్యుకేషన్ చేశాము, ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించాము అనేది ఈ పక్క రాస్తున్నాము. దీంట్లో ఉన్నటువంటి రూల్స్ ఏంటంటే బుచ్చి టోల్ ప్లాజా నుంచి కోలగట్ల వరకు ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ను అత్యంత ప్రమాదాలు జరుగు రోడ్డుగా నిర్ధారించి రోడ్డు ప్రమాదాలు నివారించుటకు వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకటి, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించవలెను. ద్విచక్రదారులు రోడ్డుపై వారి కేటాయించిన మార్గంలోనే పూర్తిగా ఎడమవైపు వాహనాలు నడపవలెను. మోటార్ సైకిల్పై ముగ్గురు వ్యక్తులు ప్రయాణించరాదు. ఆటోలో పరిమితికి మించి ప్రయాణం ఎక్కించరాదు. కార్లలో వెళ్ళు వ్యక్తులు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించవలెను. లారీ, కారు, ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా రోడ్డుకి ఎడమవైపు నడవలెను. రోడ్డుపై వాహనాలు నిలుపరాదు. ముందు వెళ్ళు వాహనాలు అధిగమించదలుచుకున్న వారు ఎదురుగా తగినంత స్థలం చూసుకొని ఎదురుగా వాహనం రావటం లేదని నిర్ధారించుకొని తర్వాతనే వాహనాన్ని అధిగమించవలెను. గూడ్స్ వాహనదారులు పరిమితికి మించి ఎత్తు కానీ పొడవు కానీ బరువు కానీ వేయరాదు. లారీ డ్రైవర్లు నిర్లక్ష్యంగా అతివేగంగా వాహనాలు నడపరాదు. సెల్ ఫోన్ను మాట్లాడుతూ వాహనాలు నడపరాదు. పై నిబంధనలు పాటించిన వారిపై చట్టపరంగా తగిన కఠిన చర్యలు తీసుకోబడును. ఇట్లు సంఘం ఎస్ఐ రాజేష్, సంఘం సిఐ వేమారెడ్డి అని చెప్పి చెప్పి రాయడం జరిగింది. ఈ చీటీ వాళ్ళకి చదివించి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ చీటీ ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఈ విధంగానైనా సరే రోడ్డు వాహనం నడిపే వాహనదారులకి పర్సనల్ అవగాహన వస్తుందని చెప్పి చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. అపీల్ టు రోడ్ యూజర్స్ అని ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా ఒక పెద్ద ఫ్లెక్సీలో రోడ్డు ప్రమాదాలు ఎందువల్ల జరుగుతున్నాయి అని చెప్పి చెప్పి ఆ ఫోటోలు పెట్టి అవి జాగ్రత్తగా జరగకుండా ఉండాలంటే ఏమేమి ఉండాలని చెప్పి చెప్పి వాళ్ళ యొక్క సంతకాలు తీసుకోవడం జరిగింది. ఇంకొక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్గా ఇది ఒక అక్నాలజ్మెంట్ వాళ్ళకి ఇవ్వటము జరుగుతుంది. ఈ విధంగానైనా సరే ప్రజలు రోడ్డు మీద నుండి వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి చెప్పి సంఘం సర్కిల్ తరపున, సంఘం పోలీస్ తరపున కోరుకుంటున్నాం.